అమ్మ, ఇప్పుడు మనం ప్రతిరోజు పూజలు చేస్తూనే ఉంటాం దేవుడికి. సో దాంతో పాటు మనం ఫస్ట్ చేసేది ఏంటంటే మంత్రాలు చేస్తూ ఉంటాం. 108 జపాలని మంత్రాలను ఎలాంటివో మనం చేస్తూనే ఉంటాం. సో దానికి మనం ఎలాంటి నియమాలు పాటిస్తే మంచిదంటారు?
చాలా చక్కని ప్రశ్న వేశావు. అయితే చాలా మంది ఏం చేస్తుంటారంటే మంత్రాలు తీసేసుకుంటారు, ఎక్కడ పడితే అక్కడ చదివేస్తారు. ఈ ప్రశ్న చాలా మంచిది. ఏంటంటే మంత్రము ఉపాసన తీసుకుంటారు, మంత్రాన్ని ఆ సమయానికి ఆ కష్టానికి తగ్గ మంత్రం తీసేసుకుంటారు. తీసుకుని ఎక్కడ పడితే అక్కడ, ఎప్పుడు పడితే అప్పుడు ఈ మంత్రాల్ని చదవచ్చా అంటే కనుక చదవరాదు. మంత్రము అంటే పవిత్రమైనది, దాన్ని కొన్ని అక్షరాల కలయిక. ఆ మంత్రాన్ని ఏ సమయంలో ఎప్పుడు చెప్పాలో, ఎలా ఉచ్చరించాలో, ఎక్కడ ఉచ్చరించాలి అనే దానికి చాలా నియమ నిబంధనలు ఉన్నాయి. అయితే ఆ పాటించవలసిన నియమాలు ఏంటంటే కనుక శౌచంగా ఉండాలి, అంటే మనసు శరీరము శుచిగా ఉండాలి. ఫస్ట్ అది చేసుకోవాలి. నిద్ర లేస్తూనే మంచం మీదే పాచినోటనే ఏ మంత్రము చదవరాదు. అది మనకి నామస్మరణ వేరు, మంత్రం వేరు. నామస్మరణ ఏంటి? కృష్ణ కృష్ణ అనుకుని రావడము, లేవడము, లేదా అమ్మవారి మంత్రం అమ్మ దుర్గమ్మ తల్లి లలితమ్మ తల్లి అని అనుకుంటూ లేవడము, లేదా అంటే రామ జై శ్రీరామ్ అనుకుంటూ లేవడము, అలా పర్వాలేదు. కానీ బీజాక్షరాలను కానీ ఓం నమః ఈ రెండింటిని ఎప్పుడైతే జోడించామో అప్పుడు శరీరము మనస్సు శుచిగా ఉండాలి. అప్పుడు ఎలా చేయాలి అంటే కనుక మంత్రం పఠించేటప్పుడు ఏక ఆసనం ఉండాలి. ఏకాసనం అంటే ఒక రోజు ఎక్కడైతే పఠించామో ప్రతిరోజు అక్కడనే మంత్రం పఠించాలి. అనగా ఉదాహరణ, ఉదయమే స్నానం చేసి తూర్పు ముఖంగా కూర్చుంటారా లేదా ఈశాన్య ముఖంగా కూర్చుంటారా అనేది ఒక నిర్ధారణ చేసుకుని ఆ సమయంలో ఆ ఆసనం మీద కూర్చుని మంత్రాన్ని జపించే ప్రయత్నం చేసుకోవాలి. తరువాత జపం చేసేటప్పుడు ప్రశాంతత ఉండాలి. మొబైల్ పక్కన పెట్టుకునో లేదా అంటే ఇంకోటి పక్కన పెట్టుకునో చేసేయడం వల్ల దృష్టి దేని మీద ఉంటుంది? అరే ఎవరు వాట్సాప్ చేశారు, ఎవరు ఏ లైక్లు కొట్టారు, ఇలాంటి వాటి మీదకు వెళ్ళిపోవడం వల్ల మన మంత్రం చదవడం వల్ల ఉపయోగం ఏమొస్తుంది? రాదు. కాబట్టి అన్నిటినీ విసర్జించి ఒక ఆసనం మీద కూర్చుని అప్పుడు మనసును ముందు ప్రశాంతత చేకూర్చుకున్నాక, స్టేబుల్ గా ఉన్నాక అప్పుడు ఆ మంత్రాన్ని తీసుకుని ఒకసారా, రెండు సార్లా, 108, 1008, 1,00,000 అనేది ఒక నిర్ణయం తీసుకుని అప్పుడు మంత్రాన్ని చదివే ప్రయత్నం చేయండి. తర్వాత ఈ మంత్రాన్ని చదివేటప్పుడు శరీరము మనస్సు ఈ రెండు పరిశుభ్రంగా ఉంటే మనకి వెంటనే ఆ యొక్క శక్తి అనేది మనలో ప్రవేశించడం అనేది మనం గమనిస్తూ ఉంటాం. అంటే దృష్టి అంటే ఏకాగ్రత, మనసు, శరీరము ఈ మూడు కలిసిపోయి ఉండడం వల్ల ఏమవుతుంది, మనకి మనలో జరిగే ఆ ప్రకంపనలను మనం గుర్తుపట్టగలుగుతాం అనమాట. అంటే మంత్రము సిద్ధించింది అని మనకి మొదటి రోజే తెలిసిపోతుంది. తర్వాత రెండోది ఎంపిక ఏంటంటే స్థలము కూడా నిర్ణయం చేసుకోవాలి. గడబిడగా హారన్లు ఉండే చోట, లేదంటే పిల్లలు 10 మంది ఆ గీర్గార్మని అరుస్తున్న చోట, లేదా అంటే దోమలు కుట్టే చోట, లేదా కంపుగా ఉండే చోట, శుచి శుభ్రం లేని చోట ఏదో ఒక చిన్న ఆసనం వేసేసుకుని అక్కడ కూర్చుని మంత్రానుష్ఠానం చేస్తే మన చెవులు, మన కళ్ళు, మన ముక్కు కూడా మనల్ని ఇబ్బంది పెడతాయి. ఎప్పుడైతే అవి ఇబ్బంది పెట్టాయో మనకి ధ్యానం దాని మీద నిలవదు కదా. కాబట్టి స్థల శుభ్రతను కూడా ఎంచుకోవాలి. శుభ్రంగా ఉండాలి. మన ఎదురుకుండా దేవుడి ఫోటో, ఎవరి మంత్రాన్నైతే చదువుకుంటున్నామో ఆ యొక్క పటాన్ని ముందు పెట్టుకోవాలి. తరువాత మరి ఏ దిక్కును కూర్చుని చూడాలి అంటే కనుక దక్షిణ పశ్చిమం ఈ రెండు కాకుండా ఉత్తరము తూర్పు ఈ రెండిటి వైపే ఎదురుకుండా చూసుకుంటూ అప్పుడు మనం అనుష్ఠానం చేసినట్టయితే ఉత్తరముఖంగా కానీ తూర్పు ముఖంగా కానీ కూర్చుని పద్మాసనం వేసుకుని, పద్మాసనం వేసుకోలేని వాళ్ళు ఏదైనా ఎత్తైన పీట మీద, అంటే మోకాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళు, కూర్చోలేని వాళ్ళు ఎత్తైన పీట మీద కనుక కూర్చుని మంత్ర అనుష్ఠానం చేసినట్టయితే కనుక విశేషమైన ఫలసిద్ధి, మంత్రసిద్ధి, ఫలితం కూడా కలుగుతుంది. ఇంకా మూడవది, మనం కూర్చునే ఆసనం కూడా ఎలా ఉండాలంటే పూర్తి నేల మీద కూర్చున్నట్టయితే కనుక, అంటే ఆచ్ఛాదన లేకుండా నేల మీద కూర్చుని మంత్రం చేసినట్టయితే మనం ఈ చేసిన మంత్రం యొక్క ఫలితము భూమాత తీసేసుకుంటుంది, మనకేం ఉండదు హుళక్కే. కాబట్టి మనకి భూమికి మధ్యలో ఏదైనా ఒక దర్భాసనం అయితే విశేషమైన ఫలితం ఇస్తుంది. మామూలు ఏ గుడ్డ పడితే ఆ గుడ్డ మీద కూర్చోవడమో లేదా పీట మీద కూర్చోవడమో అని కాకుండా దాన్ని కూడా శుచి శుభ్రతలు పాటించుకుని అత్యంత శ్రేష్టమైనది ఏంటంటే దర్భాసనము, దర్భలతో తయారు చేసినటువంటి ఆసనం వేసుకోవాలి. తరువాత కర్పూరాసనము లేదా కంబళి ఏదైనా సరే మీకు సరిపోయినది తీసుకోండి. శ్రేష్టమైనది మాత్రం దర్భాసనమే సుమా. తర్వాత స్థానంలో కంబళికి పెడుతుంది. తర్వాత మనకి ఈ దీని మీద కూర్చుని చేస్తున్నప్పుడు శరీరంలోంచి ఒక రకమైన విద్యుత్, విద్యుత్ అంటే ఉష్ణం అన్నమాట. ఇది ప్రాక్టికల్ గా ప్రూవ్ అయింది కూడాను. మన అనుష్ఠానం చేస్తున్నప్పుడు చెమటలు పట్టడము, తర్వాత ఒంట్లో Vibrations రావడము, అంటే నిష్టగా చేసే వాళ్ళకి ఒక కన్ను అటువైపు మొబైల్ వైపు చూస్తూ ఒక కన్ను దేవుడి మీద చూస్తూ మూసుకుని కూర్చున్న వాళ్ళకైతే రాదు. కానీ రెండు కళ్ళు మూసుకుని తదేకంగా కూర్చుని చేసిన వాళ్ళకైతే ఒంట్లో ప్రకంపనలు వస్తాయి, చెమట ఎక్కువ పడుతుంది, వేడి అవుతూ ఉంటుంది అనమాట. అంటే మనకి ఎప్పుడైతే ఈ ఫీలింగ్స్ కలిగాయో మనకి మంత్రము సిద్ధించింది అనేది తెలుసుకోవచ్చు. తర్వాత జపమాల అనేది ఉంటుంది. ఈ జపమాల తీసుకున్నప్పుడు తులసిమాల కానీ లేదా రుద్రాక్షమాల కానీ స్ఫటికమాల కానీ ఈ మూడిట్లో ఏదైనా ఒకటి తీసుకొని దాని మీద దృష్టి పెట్టకండి. ఆ కళ్ళు దీని మీద ఎన్నైనాయి అని లెక్క చూసుకోవడము, ఇంకా చాలా ఉన్నాయా, ఓకే అని ఇలా తిప్పుతూ ఉండడం కాదు. దృష్టి దేవుడి మీద ఉండాలి. ఈ మాల తిరుగుతూనే ఉంటుంది. ఈ మాల దేనికోసము అంటే మనకి Concentration డైవర్ట్ అవ్వకుండా ఉండడం కోసం మాత్రము మాలలు తీసుకుంటామన్నమాట. ఈ మాలలు ఎంచుకునేటప్పుడు మీరు ఏ దైవాన్ని చేద్దామనుకుంటున్నారో ఆ దైవానికి సంబంధించినది. విష్ణుమూర్తిని చెయ్యాలి అని అనుకున్నప్పుడు తులసి మాల తీసుకోండి. హనుమంతుడికి శివుడికి చేసేటప్పుడు రుద్రాక్ష మాలను తీసుకోండి. అమ్మవార్లని, లక్ష్మీ అమ్మవార్లని పూజిస్తున్నప్పుడు, అంటే ఆడదేవతల్ని పూజిస్తున్నప్పుడు, స్త్రీ శక్తులను పూజిస్తున్నప్పుడు స్ఫటిక మాలను తీసుకునే ప్రయత్నం చేయండి. అంటే ప్రతి దానికి ఒక నిర్దిష్టమైన సమయము, సందర్భము, నియమాలు ఉంటాయి. ఇవన్నీ కాకుండా ఎవరో చూస్తున్నారు కదా అని ఇలా తిప్పేయడం కాదు. ఈ మాలను పట్టుకునేటప్పుడు కూడా దీని మీద పెట్టండి తప్ప ఈ వేలుని అస్సలు పెట్టకండి. ఈ వేలు పక్కకు పెట్టి ఇలాగా ఒక్కొక్కటి తీసే ప్రయత్నం చేయండి. చాలా మంది దీని మీద నుంచి పెట్టుకుని మాలను తిప్పుతారు, అది చాలా తప్పైన విషయము. అలా చేయకండి. ఈ వేలు పక్కన పెట్టి ఈ వేళ్లను ఇలా పెట్టుకుని కనుక మంత్రం జపం చేసినట్టయితే మనకి మంత్ర జపం సిద్ధించేటట్టుగా అవుతుందన్నమాట. అయితే ఈ మాలలు 108 ఉండేలాగా చూసుకోండి. అంటే మొదటి దగ్గర నుంచి మనకి మొత్తం పూసలు కానీ ఏవైనా 108 ఉండాలి. ఒక్కటి తక్కువ ఉన్నా మన జపానికి సూట్ అవ్వదు. విరిగిపోయిన పూసలు కానీ లేదా పగిలిపోయినటువంటివి కానీ మన జపమాలకు అనర్హం అనమాట. అయితే తిప్పేటప్పుడు ఇందాక చెప్పినట్టుగా ఈ ఫింగర్ అయితే పెట్టుకోకండి. మరి జపం ఏ సమయంలో చేయాలి అంటే కనుక 4 గంటల నుంచి బ్రహ్మముహూర్త సమయము 4 నుంచి 6 గంటల సమయము చాలా శ్రేష్టమైనది. ఆ సమయంలో దేవీ దేవతలు తిరుగుతారు కాబట్టి మనకి తొందరగా సిద్ధి కలిగే అవకాశాలు కనబడుతుంది. మనం జపం చేసేటప్పుడు కూడా మంచి Vibrations ఉంటాయి. ఋషులు వీళ్ళందరూ తిరిగే సమయం అనమాట. కాబట్టి ఆ సమయాన్ని ఎంచుకోండి. సాధ్యం కాకపోతే మనకు ఉదయం టైంలో లేవలేము, మాకు అవకాశం లేదు అని అనుకున్నప్పుడు అదే సాయంత్రము 6 గంటల ప్రదోష సమయం అంటారు. ఆ 6 గంటల సమయంలో మళ్ళా స్నానం చేసి అప్పుడు కూడా ఇందాక చెప్పిన ఆసనాల దగ్గర నుంచి ప్రతిదీ నియమనిష్టలు పాటించుకుని ఆ సమయంలో కూర్చుని ఏ దేవుణ్ణి పూజ చేస్తారు, ఏ జపమాలతో చేస్తారనే అంశాన్ని ఒక నిర్ణయం తీసుకుని ఆ సమయంలో చేసుకున్నట్టయితే చాలా విశేషమైన ఫలితం ఉంటుంది. అయితే ఇక్కడ సమయం కూడా చెప్తున్నాను. ప్రతిరోజు 6 గంటలకే అంటే 6 గంటలకే మొదలు పెట్టాలి. ఒకసారి 6 గంటలకే, ఒకసారి 10 గంటలకే అని కాదు. ఒక సమయాన్ని నిర్ణయించుకుని మీకు వీలున్న సమయంలో కనుక చేసుకున్నట్టయితే మంత్రము, మంత్ర జపము, ఈ జపమాలలు మనకి విశేషమైన ఫలితాలను ఇస్తాయన్నమాట. అయితే ఏది ఏం చేసినా నమ్మకము అనే దాన్ని మాత్రం వదలద్దు. ఎవరో చెప్పారని చేయడం కాకుండా ఈ జపం చేయడం వల్ల, ఈ మంత్రం చదవడం వల్ల నాకు సిద్ధి వస్తుంది, నేను అనుకున్నది చేస్తాను అనే ఒక నమ్మకాన్ని పెట్టుకోండి. అయితే ఈ మంత్రం చెప్పేటప్పుడు సంకల్పం చెప్పుకోవాలి. సంకల్పం ఏంటంటే దేవుడికి భక్తితో నమస్కరించుకుని ఎక్కడ కూర్చున్నా అంటే ఇందాక చెప్పిన దిక్కుల్లో కూర్చున్నప్పుడు అముక దేవత అనుగ్రహం కోసం అముకము అన్న ప్లేస్ లో మీ ఇష్టదైవాన్ని పెట్టుకోండి. ఆ వినాయక అనుగ్రహ కోసమని లేదా విష్ణుమూర్తి అనుగ్రహం కోసమని ఆ అముక అనే ప్లేస్ లో మీ దేవుణ్ణి, ఆ దేవుడి యొక్క పేరుని పెట్టుకుని రుణ విముక్తి కోసమా, మీకేదో సంకల్పం ఉంటుంది కదా, రుణ విముక్తి కోసమా, వివాహం కోసమా, సంతానం కోసమా అనే సంకల్పాన్ని చెప్పుకోండి. దేవుడు తర్వాత సంకల్పము చెప్పుకుని తర్వాత ఏం చేయాలంటే ఆ మూడోది, ఈ మంత్ర జపంలో నేను ఏదైనా తప్పు చేసి ఉంటే ఆవలింతలు కానీ దగ్గు కానీ లేదా ఇంకొకటి కానీ వచ్చినప్పుడు అది డైవర్షన్ అవుతుంది, అది తప్పిదంగా అనుకుంటారు. ఇది మనకి తెలిసి చెయ్యం కాబట్టి తుమ్ము, దగ్గు, ఆవలింత ఈ మూడు వచ్చినప్పుడు అక్కడికి ఆపేసి తరువాత మళ్ళా మొదలు పెట్టే ప్రయత్నం చేసుకోండి. లాస్ట్ లో మంత్రం అంతా అయిపోయిన తర్వాత ముందు కూడా స్వామి ఇలాంటివి ఏవైనా వచ్చినప్పుడు క్షమించమని, అపరాధ క్షమాపణ అంటారు దాన్ని, ఈ క్షమించమని కోరుకుని స్వామివారికి విన్నవించుకుని చివరగా దీపారాధన చేసేసి, అంటే మనం ఇంకా లాస్ట్ లో మంత్రం అంతా అయిపోయిన తర్వాత దీపారాధన చేసి ప్రసాదాన్ని కనుక నివేదించినట్టయితే ఇది ఒక రోజు ఒక అనుష్ఠానం కింద లెక్కొస్తుంది అనమాట. అయితే మరి ఇది చేసేటప్పుడు ఆ శబ్దాలు వినడం కానీ ఇలాంటివేవి చెయ్యకుండా, ఇంకొకటి ఏంటంటే ఈ మంత్రం జపించేటప్పుడు దేహము అంతరాత్మ శుద్ధిగా ఉండాలి. అంటే నా మాంసాహారం తినడం కానీ, లేదా మద్యం సేవించడం కానీ, లేదా అంటే ఇతర చెడు మాటలు మాట్లాడడం కానీ, మీరు ఈ మూడింటిని అవాయిడ్ చేసుకుని ముందుగా నిర్ణయించుకోండి, ఈ మూడు తగ్గించుకుంటాను అని నిర్ణయించుకుని ఆ సమయంలో కనుక చేసినట్టయితే కనుక విశేషమైన ఫలితాలు పొందే అవకాశం ఉంది. నమస్తే.
ధన్యవాదాలమ్మా, చాలా చక్కగా వివరించారు మా ప్రేక్షకులకు.
నమస్తే అమ్మా.
సో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా, సందేహాలున్నా కమెంట్ బాక్స్ లో తెలియజేయండి. ఆ విషయం మీరగా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకు ఇంకా పూర్తిగా తెలియజేయడానికి మేడం అయితే సిద్ధంగా ఉన్నారు. So thank you so much.